నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు karachi halwa చేశానండి. సాఫ్ట్గా కాదు, కొంచెం సాగేటట్లుగా చేశాను. అదే చూయి stretchy karachi halwa అండి. చాలా బాగుంటుంది. మనం జీడి తిన్నప్పుడు ఏ విధంగా సాగుతుందో ఇది కూడా అలాగే సాగుతుందండి. స్వీట్ షాప్లో ఈ గట్టి హల్వాని అయితే అమ్ముతారు. నాకైతే చాలా ఇష్టమండి. మీకైతే ఎంతమందికి ఇష్టమో కామెంట్ ద్వారా అయితే నాకు చెప్పండి. చాలా చాలా గట్టిగా నోట్లో సాగుతూ ఉంటుందండి. చాలా ఈజీగా కూడా చేసేయచ్చు. మరి ఈ ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ కప్పుతోటి ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి 2 కప్పులు పంచదార కరెక్ట్గా సరిపోతుంది. అలాగే చిన్న కప్పుతో ఒక కప్పు నెయ్యి, 2 స్పూన్స్ are 1.5 spoon నిమ్మరసం. ఒక గిన్నె తీసుకొని కార్న్ఫ్లోర్ వేసేసుకొని సేమ్ అదే కప్పుతో 3 కప్పులు వాటర్ వేసుకొని ఎక్కడ ఎటువంటి ఉండలు లేకుండా కలుపుకొని ప్రక్కన పెట్టేసుకోండి. ఇలాగా కలుపుకొని ప్రక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకోండి. తీసుకున్న 2 కప్పుల పంచదార అంతటినీ వేసేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకొని దీని అంతటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. పంచదార అనేది మొత్తం కరిగిపోవాలి. పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత చూసారు కదా, పంచదార అంతా చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోని ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి, ఎక్కడ ఉండలేకుండా. ఇలా మొత్తం అంతా వేసేసిన తర్వాత ఫ్లేమ్ అన్నది సిమ్లో ఉంచుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతున్నప్పుడు మనకి ఈ విధంగా కార్న్ఫ్లోర్ అనేది మిశ్రమం దగ్గర పడడానికి వచ్చినప్పుడు మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి, మీడియంలో హైలో అస్సలు పెట్టకూడదు. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఏ విధంగా దగ్గర పడుతుందో. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే ఉంచుకోండి. మనం సిమ్లో ఉంచుకొని చేసుకోవడం వల్ల మనకి స్ట్రెచ్చిగా సాగేలా వస్తుందండి, కొంచెం గట్టిగా. చూసారు కదా, ఇదంతా కొంచెం బాగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులోని 1.5 స్పూను లెమన్ జ్యూస్ వేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే ఉంచుకోండి. నేను ఎందుకు పదే పదే చెప్తున్నానంటే మనకి హల్వా అనేది గట్టిగా సాగేలా రావాలంటే ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలండి. ఎప్పుడు హైలో పెట్టుకోవాలి, ఎప్పుడు మీడియంలో పెట్టుకోవాలి అనేది నేను చెప్తాను. ఇప్పుడు లెమన్ జ్యూస్ వేసేసాం కదా, దీని అంతటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. చూసారు కదా, కార్న్ఫ్లోర్ మిక్చర్ ఎంత షైనీగా కనిపిస్తుందో. ఇప్పుడు ఇందులోని 1 స్పూన్ గీ వేసానండి. టోటల్ ఎన్ని స్పూన్లు గీ వేసాను అన్నది నేను చెప్తానండి. ఫస్ట్ దానికైతే 1 స్పూన్ వేసాను. ఫ్లేమ్ సిమ్లోనే పెట్టాను. దీని అంతటిని ఈ విధంగా కలుపుకోవాలి. ఒక దగ్గర దగ్గర ఒక 5-10 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకున్న తర్వాత మరలా ఇంకొక స్పూన్ గీ వేస్తున్నానండి. వేసి మళ్ళీ దీని అంతటిని సిమ్లో పెట్టుకొని దగ్గర దగ్గర 5-10 నిమిషాలు అలా కలుపుతూనే ఉండాలండి, ఎక్కడ ఆగకూడదు. మీకు చెయ్యి నొప్పి వస్తున్నప్పుడు కొంచెం నెమ్మదిగా కలుపుకోండి. కొంచెం స్పీడ్గా కలుపుకున్నామంటే మనకి స్ట్రెచ్చి అనేది కొంచెం బాగా ఎక్కువ వస్తుందండి.
ఇప్పుడు మూడవసారి 1 స్పూన్ గీ అయితే వేస్తున్నానండి. ఇందాకటి మీద మన హల్వా అనేది కొంచెం ఇంకా దగ్గర పడింది. ఇప్పుడు దీన్ని కూడా వేసుకొని అలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఫ్లేమ్ అన్నది సిమ్లోనే, మళ్ళీ సిమ్లోనే ఉంచుకోండి. మళ్ళీ చెప్తున్నాను నేను. చూసారు కదా, కొంచెం స్ట్రెచబుల్గా కనిపిస్తుంది కదా, ఇది ఇంకా రావాలండి. ఇప్పుడు మనం 1 స్పూన్ గీ వేసాం కదా, ఒక 10 నిమిషాలు అలాగా సిమ్లోనే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నాలుగోసారి ఇంకొక స్పూన్ అయితే వేస్తున్నానండి. దీన్ని అంతటిని బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లోనే ఉండాలి. ఈ ప్రాసెస్ అనేది కొంచెం కష్టంగానే ఉంటుందండి. కాకపోతే ఇంట్లో చేసుకొని తినేది కొంచెం హెల్తీ కదండి. ఓపిక చేసుకొని ఒక 40-45 మినిట్స్ మనది కాదనుకొని చేసి పెడితే మనమే కాదండి, ఇంట్లో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సేమ్ టు సేమ్ అదే టేస్ట్తో అలాగే గట్టితనంగా సాగుతూ ఉంటుందండి. భలే బాగుంటుంది తినడానికి. చూసారు కదా, ఇప్పుడు హల్వా అనేది పాన్కైతే అంటుకోవట్లేదు. చూసారు కదండి ఎలా సాగుతుందో. ఇది ఇంకా సాగాలండి, అప్పుడే మనకు గట్టిగా హల్వా అనేది మనకు వస్తుంది. ఇప్పుడు 5th spoon గీ అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని ఫ్లేమ్ సిమ్లోనే ఉంది. దీన్ని అంతటిని మళ్ళీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒక 5-10 నిమిషాలు సిమ్లోనే ఉంచుకొని దీన్ని గరిటతోటి ఈ విధంగా తిప్పుకుంటూనే ఉండాలండి, కొంచెం స్పీడ్గా. చూసారు కదండి, ఇప్పుడైతే అస్సలు పాన్కైతే అంటుకోవట్లేదు. ఇంకా గీ వేయాల్సిన అవసరం అయితే లేదండి. 5 స్పూన్స్ గీ పడింది కరెక్ట్గా. ఇప్పుడు ఇందులోని చిన్న స్పూన్ తోటి ఒక 2 స్పూన్స్ అయితే ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ సిమ్లోనే ఉంచుకొని మరలా దీని అంతటిని బాగా కలిసేలాగా ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు హల్వా అయితే చూసారు కదా, గీ అన్నది పైకి వచ్చేసింది, కొంచెం బుడగలు బుడగల్లా వస్తుంది కదండి. ఇప్పుడు ఇందులోని మీరు ఏ ఫుడ్ కలర్ అయితే ఆ ఫుడ్ కలర్ వేసుకొని దీని అంతటిని మరలా సిమ్లోనే ఒక 5 నిమిషాలు బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ అన్నది మీడియంలో పెట్టుకోండి. చూసారు కదా, మనకి నొరగ నొరగలాగా ఎలా వస్తుందో. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారిన తర్వాత నేను చూపించిన విధంగా సాగుతూ ఉన్నదంటే మనకి హల్వా అనేది రెడీ అయిపోయినట్లేనండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోని మనము కొంచెమంతా పుచ్చగింజలు వేసుకోవాలి. నేను ఒక 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని దీన్ని అంతా కలిసేలా కలుపుకోండి. ఫ్లేమ్ అనేది ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోండి. మరలా ఇదైతే మనకి తయారైపోయినట్లే. ఇందాక తయారైందో లేయడానికి కోసం అని చెప్పి ప్లేట్లో అయితే వేసాం కదండి. చూసారా ఎలా సాగుతుందో గట్టిగా. ఇది మనకి హల్వా రెడీ అయిపోయిందని. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము.
దీన్ని అంతటినీ వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ కానీ గరిటతో కానీ ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా చల్లారిపోవాలండి. కంప్లీట్గా చల్లారితేనే మనకి హల్వా అనేది గట్టిగా సాగేలా ఉంటుంది. తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. హల్వా అయితే కంప్లీట్గా చల్లారిపోయిందండి. మీరే చూసారు కదా ఎంత అందంగా చక్కగా కనిపిస్తుందో. చూసారు కదండి ఎంత గట్టిగా ఉందో, చాలా చాలా బాగుంటుందండి. నాకైతే భలే ఇష్టం ఈ హల్వా అంటే. మరి మీకు ఇష్టమో కాదో నాకైతే కమెంట్ ద్వారా చెప్పండి, మళ్ళీ అడుగుతున్నాను. దీన్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకోవాలి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా చాలా బాగా వచ్చినాయండి. చూసారు కదండి ఎంత సాగుతుందో, చాలా అంటే చాలా సాగుతుందండి. చూయి చూయిగా భలే బాగుంటుంది, నోట్లోకి తిన్నారంటే వదిలిపెట్టరు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. మనకి ఇలాంటి స్ట్రెచబుల్ ప్లాస్టిక్ రోల్ అనేది మనకి బయట సూపర్ మార్కెట్స్లో అమ్ముతారు కదండి, అదైతే యూస్ చేస్తున్నాను. స్వీట్ షాప్ స్టైల్లోని ఇలాగా కవర్స్ పెట్టేసి ఇస్తారు కదా మనకి, ఎందుకంటే గీ అనేది బయటికి రాకుండా ఉండడానికి కోసం అని చెప్పేసి దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని కవర్ చేసేసుకోవాలి. ఇలాగే అన్నీ రెడీ చేసేసుకొని పెట్టుకోవాలండి. Super tasty sweet shop style Karachi halwa అయితే రెడీ అయిపోయిందండి. నచ్చిందా అండి? సేమ్ టు సేమ్ అట్లానే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది, గట్టిగా సాగుతూ భలే బాగుంటుందండి. ఇది తింటుంటే నాకు చిన్నప్పుడు జీడ్లు గుర్తుకొస్తాయండి, మళ్ళీ చెప్తున్నాను నేను. మరి నేను చేసిన ఈ కరాచీ గట్టి హల్వా రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ